మహాకూటమి ఉద్యోగ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు కొమరగిరి శ్రీనివాస్ గారిని సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభకి నమస్కారం. అందరికీ జై భీమ్ సార్. మరి టైం చాలా అయిపోతూ ఉంది. అయితే ఈ మీటింగు ఉదయం 10 గంటలకే స్టార్ట్ అయ్యింది అనుకున్నాం మేము. అందుకని మేమేదో బాగా ప్రిపేర్ అయ్యి వచ్చాము ఈ మీటింగ్ కోసం. అయితే లాస్ట్లో మీటింగ్ ఈ 10 నిమిషాలు చెప్పని, 5 నిమిషాలు చెప్పని, నా అవసరం అయితే మీకు లాస్ట్లో చాలామందికి ఉండిద్ది. కాబట్టి మీరు నేను చెప్పే విషయం చాలా చాలా జాగ్రత్తగా వినండి. అలాగే మేడం గారు చెప్పారు, అలాగే పక్కన 2-3 సార్లు నొక్కి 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 చెప్పారు. అది ఏందో మీ ఓటని మీకు చెప్పారు. ఏంటి దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం మనం. మనకి ఎడ్యుకేషన్ కావాలా లేకపోతే ఇదేయటం కావాలా? మనకి ఎడ్యుకేషన్ కావాలి. ఇక్కడున్న మహానుభావుడు ఈయన పెట్టిన భిక్ష వల్ల మనం అందరం చదువుకున్నాం. లేకపోతే ఏ గుళ్ళో శివుడు, లేకపోతే తిరుపతిలో ఉన్న మహానుభావుడు పెడితే చదువుకొని ఇక్కడికి రాలమని కష్టపడి చెమడోర్చి చదివితే ఆ మహానుభావుడు రిజర్వేషన్ ఇస్తే ఇక్కడ నిలబడ్డారు వీళ్ళందరూ. అంతే తప్ప ఏ గుళ్ళోకి వెళ్ళి, సరే నేను రోజు గుళ్ళోకి వెళ్ళి పడుకొని 100 ప్రదక్షిణ చేస్తా, పుస్తకాలు ఆడబెట్టి నేను ఐఏఎస్ అయితానా? కావు, ఎట్టి పరిస్థితుల్లో కావు. ఇది ఒకటి మనం గమనించుకోవాలి. ఇలాంటి మహానుభావుడు పెట్టినటువంటి భిక్షని, అలాగే జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే అనే తల్లులు ఉన్నారు. ఇక్కడ టైం లేదు, అందుకని నేను క్లోజ్ కట్ చేసి చెప్పేస్తున్నాను. ఆ తల్లులు పెట్టినటువంటి భిక్ష వల్ల మనం ఈరోజు చదువుకొని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రశ్నించాలి, ప్రతి ఒక్కరిని ప్రశ్నించాలి అనే ధైర్యం చదువు వల్ల వచ్చింది. వీళ్ళు ప్రశ్నిస్తున్నారు, యానాదులు కూడా మనల్ని ప్రశ్నించే వాళ్ళ అని పెద్ద కుట్ర చేస్తున్నాయి. ఏంటి ఆ కుట్ర అంటే, ఇంతకు ముందు మనం ఏ విధంగా అయితే ఏలుముద్ర బ్యాచీలాగా ఉన్నామో వీళ్ళని కూడా ఏలుముద్ర బ్యాచీలో దింపాలి. ఇప్పుడు ఉండేవాళ్ళందరినీ వీళ్ళు కొద్ది తోకలు వచ్చినాయి, ఈ తోకలు ఇప్పుడే కట్ చేసిపోతే వీళ్ళు ఇంకా పెద్దగా పెంచుకుంటారు, మనల్ని కూడా తొక్కుతారని పెద్ద కుట్ర అయితే జరుగుతుంది. నేను, నా పేరు కొమరగిరి శ్రీనివాసరావు, మాది గుంటూరు, నేను ఒక టీచర్ని, అందుకని చెబుతున్నా.
ఏంటి అంటే, ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా అడ్మిషన్స్ అని ఇప్పుడే నోటిఫికేషన్ ఒకటి పడింది. మీరందరూ ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళండి, జారండి, మీకు గవర్నమెంట్ 15,000 కొడుతుంది అని ఒక మెసేజ్ అయితే వచ్చింది. అలాగే మనకి ఏదో వేస్తున్నారు, అది తీసుకుని మన పిల్లల్ని తీసుకెళ్ళి ప్రైవేట్ స్కూళ్ళల్లో చేర్చుకుంటున్నా, మా స్కూళ్ళన్నీ మూతపడుతున్నాయి. మా స్కూళ్ళలో ఇంతకు ముందు 150 మంది పిల్లలు ఉన్నది ఈరోజు 56 మందికి వచ్చారు. ఇందాక మీ కారులో వచ్చేటప్పుడు ఇది మన కాలనీ అంటున్నాడు. చూడండి, నాకు ఎంత బాధేసిందంటే, ఇది మన కాలనీ అంటే అసలు మనం ఇంకా ఎక్కడ ఉండామని, మనం ఎక్కడున్నాం అంటే మన ఇల్లు చూసి వీడు యానాదోడు, లేకపోతే వీడి బట్టలు చూసి వీడు యానాదోడు, వీడి వేషం చూసి వీడు యానాదోడు అని గుర్తుపట్టు మనమే అనుకుంటున్నాం. మరి ఈ స్థాయి నుంచి పైకి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలంటే ఏం చేయాలి మనం? కాబట్టి ఇల్లున్నప్పుడే దీపం, దీపం ఉన్నప్పుడే ఇల్లుని చక్కదిద్దుకోమంటారు కదా. ఇప్పుడు కానీ మనం చక్కదిద్దుకోకపోతే, అలాగే ఇప్పుడు కానీ మన ఓటుని మనం సరిగ్గా నొక్కకపోతే.